తరతరాలుగా వారసత్వంగా వస్తున్న భూములు కోల్పోయిన వారు కొందరైతే, కష్టపడి రూపాయి రూపాయి పోగేసుకుని కొనుక్కున్న భూమి పోగొట్టుకున్న వారు మరికొందరు. గూడులేని నిరుపేదలకు గతంలో ప్రభుత్వాలు ఇచ్చిన చిన్న జాగాను అక్రమార్కులు వదిలిపెట్టలేదు. అధికారం అండతో రెచ్చిపోయిన బడా నేతలకు ఎదురు చెప్పలేక ఏళ్ల తరబడి వారంతా నరకయాతన పడ్డారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అండగా ఉంటామని భరోసా ఇవ్వడంతో ఫిర్యాదు చేసేందుకు మదనపల్లెలో వెల్లువలా తరలివచ్చారు.
తండోపతండాలుగా తరలివచ్చిన వీరంతా ఏ వరద బాధితులో అనుకుంటే పొరబడినట్లే. ప్రకృతి సృష్టించే విలయం కన్నా ఎక్కువ నష్టం కలిగించినట్లుగా ఆరోపణలు వినిపిస్తున్న మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుటుంబ బాధితులు. జీవనాధారమైన భూములు, స్థలాల్ని కబ్జా చేసి అడిగిన వాళ్లను బెదిరించి భయపెట్టి దశాబ్దాలుగా సాగించిన అరాచకాలకు వీరంతా ప్రత్యక్ష సాక్షులు. మదనపల్లె రెవెన్యూ డివిజన్ కేంద్రంగా పుంగనూరు, తంబళ్లపల్లె, పీలేరుతో పాటు మిగిలిన ప్రాంతాల్లోనూ మాజీ మంత్రి పెద్దిరెడ్డితో పాటు ఆయన అనుచరులు పోలీసు, రెవెన్యూ అధికారుల అండతో భారీగా భూదోపిడీకి పాల్పడ్డారు అనేందుకు పోటెత్తిన బాధితులే నిదర్శనమన్న వాదన వినిపిస్తోంది. అరాచకాలపై ప్రశ్నిస్తే చంపేస్తామని బెదిరించడంతో బాధితులు ఏళ్ల తరబడి ఎవ్వరికీ చెప్పుకోలేక మదనపడ్డారు. మదనపల్లె సబ్ కలెక్టర్ కార్యాలయం దహనం కేసు దర్యాప్తులో భాగంగా భూ బాధితుల నుంచి వినతి పత్రాలు స్వీకరిస్తామని ప్రభుత్వం ప్రకటించడంతో వారంతా వెల్లువలా తరలివచ్చారు. తమ బాధల్ని చెప్పుకున్నారు. పెద్దిరెడ్డి అనుచరులు సాగించిన అరాచకాల్ని వెలుగులోకి తెచ్చారు.
గత ఐదేండ్ల నుంచి మాది భూమిలో భూమి పక్కన వచ్చేసి ఇసుక మట్టి అమ్ముతా ఉన్నారు. మేము రెండేండ్ల తర్వాత మేము దాన్ని ఎత్తద్దు అనేసి మేము నిలబెట్టిన దానికి ఇప్పుడు మా భూమిని కబ్జా చేసేదానికి చూస్తున్నారు సార్. నలభై ఏండ్ల నుంచి మా ఆధీనంలో ఉండే భూమి మేము ఏమైనా ట్రాక్టర్ తీసుకొని దున్నల్లా అంటే దున్నలు దున్నలని తక్షణమే వచ్చిస్తారు సార్. వచ్చిస్తారు. ఇంకా ఇద్దరు ముగ్గురు వచ్చేది, పట్టుకొని కొట్టేది, తిట్టేది, వల్గర్ మాటలు వల్గర్ చేష్టలు చేసేది, చాలా నానా ఘోరంగా హింసిస్తా ఉన్నారు సార్. మాకు పక్కన భూమిలో నా భూమిలోకి వచ్చేదానికి ఆయన పర్మిషన్ తీసుకొని రావాలని చెప్పి మాట్లాడతారు సార్. ఏమి వెంకటరమణ మా పక్కన భూమి ఆయన. అవును సార్, కొట్టినారు, తాళుబొట్టు తెంచినారు సార్. తాళుబొట్టు తెంచేసి వల్గర్ మాటలు మాట్లాడి వల్గర్ చేష్టలంతా చేసినారు సార్. నాకు భూమి దగ్గర ఒక సంవత్సరం నుంచి సర్వే వాళ్ళని పరాదాయపడుతున్నాం సార్. మాకు సర్వే వాళ్ళు సహకరిస్తా ఉండలేదు.
నారా చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో జన్మభూమి కార్యక్రమంలో హౌసింగ్ పట్టా ఒకటిన్నర సెంట్ ఇచ్చారు సార్. నాకు ఇల్లు కట్టుకొని గోళ్ళ నిర్మాణానికి తెచ్చుకొని రేకుల షెడ్ వేసుకొని నేను నా పిల్లలు జీవనాన్ని గడిపే వాళ్ళం సార్, వ్యవసాయ కూలి పనులు చేసుకుంటూ సార్. రెండు వేల ఇరవై మూడులో పెద్దిరెడ్డి ద్వారకనాథ్ రెడ్డి ఒకసారి నన్ను పిలిపించి అక్కడి నుంచి నువ్వు జాగా ఖాళీ చేసేసేయాలా అన్నాడు సార్. లేదు సార్, నాకున్నది అది ఒకటిన్నర సెంటే, అది తప్ప నాకు వేరే సోర్సెస్ లేవు, మాకు మొగదిక్కు కూడా లేరు, ఇద్దరు పిల్లలు చేతులకు ఎక్కొచ్చారు అని ప్రాధేయపన్నాను సార్. నేను లేని సమయంలో పోలీసు వారిని, రెవెన్యూ వారిని పంపించి అర్ధరాత్రి సమయంలో జేసీబీని పంపించి కుప్పకూలు చేస్తున్నారు సార్ మొత్తము. ఎందుకు అలా చేస్తున్నారని నేను అడ్డం పడగా నా పైన కేసులు బనాయించి నన్ను రోడ్లపైన తరుములాడి నా వస్తువులన్నీ ఎంఆర్ఓ ఆఫీస్ సిబ్బంది తీసుకొని వెళ్ళి లోపల పెట్టుకునేసినారు సార్.
ఉండే మాకుండే ల్యాండ్స్ కూడా వేరే వాళ్లకు దొంగ ఫిఫ్టీ రూపీస్ స్టాంప్స్ సృష్టించి పాస్బుక్ ఇచ్చి మళ్ళీ దొంగ పత్రాలు సృష్టించారు సార్. మేము పోయి రెవెన్యూ ఆఫీసులో అడుగుతా ఉంటే వాళ్ళు పూర్తిగా స్పందించడం లేదు సార్.
బస్ స్టాండ్ సార్ మాది ఎంత వాల్యూ చేస్తుందంటే అంత వాల్యూ, నాలుగు కోట్లు వాల్యూ చేసే భూమిని కబ్జా చేసేసినారు సార్. రాత్రి రాత్రి మాకు తెలియకుండానే మేము ఊర్లో లేనప్పుడు రోడ్డు వేసేసినారు సార్ కమిషనరు. మేము అడిగితే మీ కాంపన్సేషన్ ఇస్తాము అంటారు సార్. కాంపన్సేషన్ ఏం చేసుకోవాలి సార్? వాళ్ళు కాంపన్సేషన్ ఇస్తానని అంటే చూపించ చూ చూస్తామని పోతే జగన్ ఇండ్లు రెండు ఇస్తామంటారు సార్. అది అపార్ట్మెంట్లో దేనికి పనికిరావు సార్ అవి. ఐదు కోట్లు ఇచ్చేసి మేము ఆ రెండు ఇండ్లు తీసుకోమంటారు చెప్పండి సార్. ఎంత న్యాయం లేదు సార్ వీళ్ళ దగ్గర.
పీలేరు మండలం ఎరుగుండ్లపల్లి గ్రామంలో మా భూమి ఉంది. మా నాన్నకి అనారోగ్యం కారణం వల్ల మా నాన్న చనిపోయినాడు. ఇప్పుడు మాకు ఎవరి జీవన జీవన ఆధారం లేకుంటే మేము మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాము. మాకు చెప్పబెట్టకుండా మా భూమిని లాక్కొని కొడుతున్నారు. మేము అక్కడ వెళ్తే కొడుతున్నారు వాళ్ళు. ఏమని అంటే ఎంఆర్ఓని విఆర్ఓని అందరినీ మాట్లాడాము. వాళ్ళు ఏమని అంటే మా మీ భూమి లేదు అంటారు. కానీ ఆన్లైన్ మటుకు మా పే మా నాన్న పేరు మీదే అన్నీ ఉన్నాయి, కానీ వాళ్ళు మాకు ఇవ్వడం లేదు.
మదనపల్లె రెవెన్యూ డివిజన్ పరిధిలో భారీ స్థాయిలో భూ ఆక్రమణలు జరిగాయని రెవెన్యూ సిబ్బంది ఓ అంచనాకొచ్చినా వారు ఊహించని స్థాయిలో బాధితులు రావడంతో ఆశ్చర్యపోయారు. పదకొండు మండలాల నుంచి వందల మంది బాధితులు సబ్ కలెక్టర్ కార్యాలయానికి వచ్చారు. నేరుగా రెవెన్యూ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి సిసోదియా ఫిర్యాదులు స్వీకరించారు.
మా భూమి వచ్చి మదనపల్లి మండలంలో వలసపల్లి అనే గ్రామంలో ఉంది. మాధవరెడ్డి అనే అతను వచ్చి పక్కన మా భూమి పక్కన మా భూమి పక్కన భూమి కొన్నాడు. కొన్నాక మా మేము భూమి లేదని చెప్పి మా సరిహద్దులు మార్చేసినాడు. సరిహద్దులు మార్చేసినాక మీ వల్ల ఏమవుతుందో చేసుకోబండి అని చెప్పినాడు. మేము అడిగిన దానికి మీ వల్ల ఏమవుతుందో చేసుకోబండి, చంపేస్తాం, బొగిడితే పూడి చేస్తాము ఇటాచితో అని చెప్పినారు. మాది రెండు ఎకరాల ఆరు సెంట్లు అంతా పోయింది, అంతా కబ్జా.
కబ్జా ఒక కుంట వరకు చేసినాడు. మేము పోయినా కూడా కాదు కాదు అంటున్నాడు. ఎంతైనా వాళ్ళంతా ఒక గ్రూప్ నలుగురు చేరి అట్లా మొత్తం ఎకరాలు ఎకరాలు కబ్జా చేసి మా కడుపులు కడుతున్నారు. ఎంత చేసినా కూడా తరిమేస్తున్నారు. సర్వే చేపించినా కూడా వెళ్ళిపోమంటున్నాడు. నువ్వు వెళ్ళు కుదరదు, ఏం చేసుకుంటా చేసుకో. ఇట్లా చేస్తే ఎట్లా సార్? అందరూ అట్లాగే, వాళ్ళంతా డబ్బున్న వాళ్ళు, మేము డబ్బులు లేని వాళ్ళు.
అన్నమయ్య జిల్లా ములకలచెరువు సార్ మాది. అయితే బీసీ హాస్టల్ ఇది మాది అని చెప్పేసి వైసీపీ గుండాలు ముగ్గురు ఏం మొగతే ఉంటే గోడలన్నీ దొబ్బేసి ఈ మాదిరి బీసీ హాస్టలు ఇంకోటి విద్యాకేతనం అన్నీ చెప్పినారు. లోకేష్ సార్ వచ్చినట్టు ఇమ్మ అడిగి చెప్పింది, నేను న్యాయం చేస్తా నీకు అని కూడా చెప్పింది సార్. మాకు రాత్రిపూట వచ్చి బెదిరిస్తున్నారు సార్. ముప్పై ఏళ్ళు అయింది సార్ గవర్నమెంట్ దానికి బాడికి ఇచ్చిన.
బాడిగే కూడా తోలుకుంటారు. ఆఫీసుల్లో పోయి చిత్రహింస పెడతా ఉన్నారు సార్. నిన్ను చంపుతారా, జేసీబీతో చంపుతారా, నేను చంపేస్తారా అంటారు సార్.
నా భూమిని పెరుక్కొని పాస్బుక్లు పెరుక్కున్నాడు రామచంద్రారెడ్డి. ఏ రోజులకే ఈ అమ్మేసినాడు. తొమ్మిది ఎకరాల తొంభై సెంట్లు నష్టపరుస్తానని చెప్పి నన్ను భయపెట్టేస్తున్నారు. మేమంతా గమ్మునుండిపోయినాము. గెలుస్తానని పెరుక్కున్నారు నా భూమిని.
ఉడా చైర్మన్ వెంకటరెడ్డి యాదవ్, ఈ కొమ్మిరి వెంకటరమణ, బి రమణ వాళ్ళ తమ్ముళ్ళు వీళ్ళంతా రౌడీలన్నీ కలిసి మా భూముల్లో, మా పాస్బుక్లో ఉండే భూములన్నీ ఆక్రమించి వాళ్ళ పాస్బుక్లు క్లియర్ చేసుకొని నకిలీ పత్రాలు సృష్టించి మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు సార్.
సార్, మాది నేదుగొట్లపల్లి రిజర్వాయర్. మా భూములు పోయినాయి. మాకు కాంపన్సేషన్ ఇవ్వలేదు. మాకు నష్టపరిహారము, ఇండ్లు, జాగాలు ఏమి ఇవ్వలేదు. కాకపోతే డబ్బులు అడిగితే మాకు దౌర్జన్యం చేసి ఆ భూములన్నీ లాక్కొని మట్టి తీయనారు.
ప్రజల నుంచి వివరాలు స్వీకరించిన సిసోదియా వాటిని పరిశీలించి వారం వారం నివేదిక ఇవ్వాలని కలెక్టర్ను ఆదేశించారు. ప్రభుత్వ భూములు ఆక్రమణకు గురికాకుండా ఏం చెయ్యాలనే దానిపై సమగ్ర విచారణ జరిపించి ఓ నిర్ణయానికొస్తామని సిసోదియా వెల్లడించారు.
ఎవరికైనా ల్యాండ్ రిలేటెడ్ ఇష్యూస్ అయితే మీరు వచ్చి దరఖాస్తులు ఇవ్వచ్చు అని అడిగాను. నేను ఎక్స్పెక్ట్ చేసి ఒక పది మంది ఇరవై మంది వస్తారు అనుకున్నా, ఇలా వస్తారని అనుకోలేదు. ఎక్కువ కేసులు ఆక్యుపే ఒక ఇల్లీగల్ ఆక్యుపేషను లేకపోతే దౌర్జన్యం చేయడం ఇలాంటి కేసులు ఎక్కువ వచ్చినాయి. మొత్తానికి ఇంతమంది రావడం అంటే నాకు అనిపిస్తుంది ఏంటంటే కొద్దిగా వ్యవస్థలో ఎక్కడో లోపం లోపం ఉన్నట్టు నాకు అనిపిస్తుంది. అది సరిచేయాలని మా ఉద్దేశం.